అందరూ నమస్కారం. మనకి చాలా ఆకుకూరలు మనకి కళ్ళ ముందు కనిపిస్తుంటాయి. అవి ఎంత తీసేసినా పోసేసినా మళ్ళీ మొలుతుంటాయి మన కోసం, కానీ మనం పట్టించుకోం వాటిని. అలా ఏంటంటే అలాంటి ఆకుకూరల్లో అసలు మొట్టమొదటి ఆకుకూర అని చెప్పుకోదగ్గ మొక్క అన్నమాట అది. అసలు ఆకుకూరలోనే మొట్టమొదటి ఆకుకూరగా మనం వాడిన మొక్క ఇది. అలాగే చరక సంహితలో కూడా చరకుడు ప్రస్తావించిన మొక్క ఇది. ఇది ముళ్ళ తోటకూర. ముళ్ళ తోటకూర మన పరిస్థితి ఎలా అయిపోయిందంటే ముళ్ళున్నా పాలు గారినా చేదుగా ఉన్నా అవి తినకుండా చాలామంది ఎరువులు వేసి బాగా పండించి మెత్త మెత్తగా ఉండి టేస్టీగా ఉంటే అవి తిన్నాక అలవాటు పడ్డానికి తప్ప మనం ఎదురుగా ఉండి మనకి ఎంతో ఆరోగ్యం ఇచ్చే మొక్కలు మనం పట్టించుకుని మానేసాం అన్నమాట. అలా ఏంటంటే ఇది యాక్చువల్ ముళ్ళ తోటకూర, ఎర్ర ముళ్ళ తోటకూర అంటారు. ముళ్ళు ఉంటాయి ముళ్ళ తోటకూర. మొట్టమొదటి మనం ఆకుకూరగా వండుకున్నాం. మామూలుగా ఏంటంటే ఇది తండులీయమని ఒక పులుసు పెడతారు. ఈ ఆకులన్నీ కొమ్మలు తీసేసి మధ్యలో కాండము వేరు ముక్కలు కోసి చిన్న చిన్న ముక్కలు కోసి ములక్కాడలాగా పులుసు పెడతారన్నమాట. దాన్ని తండులీయం అంటారు. అసలు తండులీయం ఇదే. సో ఇది తినడం వల్ల ఏమవుద్దంటే ఇది ఎంతో ఉపయోగం అండి. మామూలుగా కొన్ని ఆకుకూరలు వేడి చేస్తాయి, కానీ ఇది చలవ చేస్తుంది. చలవ చేయడమే కాదు, ఏం చేస్తుంది తెలుసా అండి, బాడీలో ఉండే మలినాలను తీసేస్తుంది, అంటే డిటాక్సిఫికేషన్ చేస్తుందన్నమాట ఈ తినడం వల్ల. అలా మనం సంవత్సరానికి ఒకసారి తిననుకోండి, బాడీ డిటాక్సిఫికేషన్ అవుతుంది, చలవ చేస్తుంది, అన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే మంచి ఆకలి పెంచుతుంది అనమాట అండి. అదే ఎంత మంచిది కదా అని మనం ఎక్కడ పడితే తీసి ఎక్కడ పడితే అక్కడ కనబడి తీసేసాం అనుకోండి, ప్రమాదం ఎక్కువ. అందులో ఈ మొక్క మిగతా ఆకు మొక్కలు కూడా ఏంటంటే భూమిలో ఉండే ఖనిజాలని తొందరగా తీసేసుకుంటాయి, ఖనిజ లవణాలని తొందరగా అవి తీసు దాసేసుకుంటాయి ఆ చెట్టు కాండంలో. అలాగే ఇది ఏమైనా ఉంటే లాగేసుకుంటున్నాడు. ఇప్పుడు మనం ఏదో ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఫ్యాక్టరీ పక్కన ఈ మొక్క మొలిసింది అనుకోండి, అదేం చేసి ఆ వచ్చే ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వేస్ట్ అంతటిని నాకు అందులో ఉండే ఖనిజాలను లాగేసుకుంటుంది అనమాట. అలాగే ఏదో ఒక డస్ట్ ఉంది, డస్ట్ పక్కన ఇది మొక్క వచ్చింది, మనం అక్కడ మొక్క బాగా చాలా అందంగా బాగుందని తీసామనుకోండి, దాంట్లో ఉండే పార్టికల్స్ అన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మనం ఆకుకూరల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ కొనుక్కోకూడదు, ఎక్కడ పడితే అక్కడ మనం పీకేసి తెచ్చుకోకూడదు. దానికి మనం ఎప్పుడు కూడా మనం తినడం కోసం కొంత శ్రమ కేటాయించాలి, కొంత టైం కేటాయించాలి, కొంత శ్రమ పడాలి. పడినప్పుడే మంచి మంచి ఆహారాన్ని తినగలుగుతాం. ఎంతో కొంత గుడ్లో మెల్ల అన్నట్టు కొంత మనం మంచి ఆహారం చేసుకోగలుగుతాం. దానికోసం ఏంటంటే ఆకుకూరలు ఎప్పుడు మనం పెంచుకోవడం చాలా ఉత్తమం. దీనికోసం పెద్ద కష్టపడక్కర్లేదు. చిన్న కుండి, చిన్న మడి ఇలా కట్టుకుని ఇంట్లోనే అపార్ట్మెంట్ అయినా సరే పైన టెర్రస్ మీద అయినా కట్టుకుని మనం మంచి మట్టి అది చేసుకుని విత్తనాలు వేస్తే వచ్చేస్తాయి. ఈ మొక్క ఉందనుకోండి, ఒకసారి అలా వేసామంటే మొలిచేస్తాం, మొలిచిందంటే చావదు, మనం టైం ఉన్నట్టు నీళ్ళు పోయొచ్చు. అలాగే దీనికి పురుగు మందులే కొట్టక్కర్లేదు, అలా పెరుగుద్దాం అండి. దాన్ని కట్ చేసి చక్కగా కూర వండుకున్నాం, మళ్ళీ గింజలు పడి మళ్ళీ మొక్కలు వస్తాయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి.
సంవత్సరానికి ఒకసారి తండ్రులేని తిన్నాం అనుకోండి, ఎంత ఆరోగ్యం. అలా ఏంటంటే ఇది చలవ చేస్తుంది, మలినాన్ని శరీరంలో నుండి మలినాన్ని తొలగిస్తుంది, అలాగే ఆకలిని పుట్టిస్తుంది అన్నమాట. ఎంతో ఉపయోగం చూడండి. అలాగా ఈ ఈ మొక్క ప్రస్తావన చరక సంహితలో కూడా దీని గురించి వివరంగా రాశారన్నమాట. అంటే
నాకు రెండు వేల రెండులో హార్ట్ కంప్లైంట్ వచ్చింది. ఆ హార్ట్ కంప్లైంట్ గురించి మా పాలకొల్లులో న్యూ లైఫ్ హాస్పిటల్ అని చెప్పేసి కొత్తగా పెట్టారు. అందులో చూపితే హార్ట్ కంప్లైంట్ అని చెప్పారు. మాకు నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను, రిటైర్డ్ ఎంప్లాయీని. నేను హార్ట్ కంప్లైంట్ ఆపరేషన్ చేయించుకుందాం కదని చెప్పేసి అనుకునే టైంలో ravivarma డాక్టర్ గారు నేను యూట్యూబ్లో చూసి సార్ దగ్గర రావడం జరిగింది. వారి మందుల ద్వారాగా నాకు హార్ట్ కంప్లైంట్ తగ్గింది. తర్వాత బాడీలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కూడా చాలా కవర్ అయినాయి. నేను ఇంచుమించుగా ఒక రెండు సంవత్సరాలుగా వారి మందులు వాడుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను వాడటమే కాకుండా మా ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమంది లాంగ్ డిసీజ్తో బాధపడుతున్నటువంటి అందరినీ డాక్టర్ గారి సలహా మేరకు ఇక్కడ తీసుకొచ్చి డాక్టర్ గారు చూపిస్తూ డాక్టర్ గారి ద్వారా వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యం చేకూరేలా పని చేస్తూ వారి స్టాఫ్తో కానీ డాక్టర్ గారితో కానీ ఎంతో సన్నిహితంగా ఎంతో సన్నిహిత సంబంధంగా ఉంటూ ఇక్కడికి ఎవరు వచ్చినా డాక్టర్ గారి గురించి మంచి సలహాలు చెప్తూ డాక్టర్ గారి వైద్యం గురించి, డాక్టర్ గారు చేసే విధానం గురించి చెప్తూ మందులు వాడుతున్నాం. ఇక్కడ వచ్చినటువంటి వారందరూ కూడా ఇంచుమించుగా ఒక వెయ్యి మంది వరకు తీసుకొచ్చి ఉంటాను. అందరూ కేవలం ఆరోగ్యంతో అయ్యారు. ఇంకా వస్తున్నారు వారు. వచ్చినటువంటి వారందరూ కూడా మంచి ఆరోగ్యం చేకూరాలని మనందరం కూడా ఆరోగ్యవంతులుగా డాక్టర్ గారు మన ద్వారా ఉండాలని కోరుకుంటున్నాం.